Hello viewers, అందరికీ నమస్కారం. Welcome to learn more. మనలో చాలామంది ఏంటంటే చాలా రకాల ఇండ్లు సర్దడానికి కానీ లేకపోతే వంటకు కానీ ప్రతిదానికి ఏదో ఒకటి టిప్ అనేది యూస్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే మనకి పని సులువు అవుతుందని. ఈ మధ్యన కాలంలో కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ లేకపోతే ఇప్పుడే అంటే వర్కింగ్ ఉమెన్స్ కానీ లేకపోతే ఇప్పుడే కొంచెం క్లీనింగ్ మీద ఇంట్రెస్ట్ కొద్దిగా చేసే వాళ్ళు కూడా కొన్ని టిప్స్ తెలిస్తే కనుక వాళ్ళకి టైం అనేది సేవ్ అయ్యిద్ది, అలాగే పని అనేది కూడా ఈజీ అయిపోయింది అనమాట. అందుకోసమని నాకు తెలిసిన కొన్ని టిప్స్ అనేది నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇవి నేను పాస్ట్ ఒక 8 ఇయర్స్ దగ్గర నుంచి నేను చేస్తూనే ఉన్నాను. నాకు కూడా ఏ పని రాదండి, పని రాకపోయినా తెలుసుకొని చేస్తున్నాను కాబట్టి ఎక్స్పీరియన్స్తో చేస్తున్నాను కాబట్టి అవి 100% వర్కౌట్ అవుతాయి అనమాట. సో అలాంటి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. Welcome to learn more. So first వచ్చిన టిప్ వచ్చి చాలామందికి ఏంటంటే ఒరిజినల్ గోల్డ్ కన్నా రోల్డ్ గోల్డ్ వేసుకునేటప్పుడే మనకి ఏంటంటే నచ్చుతాయి వాటి డిజైన్స్ కానీ వాటి ప్యాటర్న్స్ కానీ. కానీ అలాంటప్పుడు కొన్నిసార్లు ఏమైందంటే కొంచెం ఎక్కువ గాజులు అలాంటివి వేసుకునేటప్పుడు మనకి చాలామందికి పడదు, స్కిన్ అలర్జీలు అని లేకపోతే అక్కడ దురద అలాంటివి వస్తుంటాయి. సో అలాంటప్పుడు కొంచెం వ్యాజ్లిన్ తీసుకొని ముందుగా మీరు గాజులు వేసుకుంటే చేతికి వేసుకొని తర్వాత మీరు ఏదైతే అవి ఉన్నాయో అవి నగలు వేసుకుంటే కనుక మనకి ఇబ్బంది లేకుండా ఉంటాయి అన్నమాట. అండ్ సెకండ్ వచ్చిన టిప్ వచ్చి మనకి మామూలుగా డిమార్ట్కి వెళ్ళినప్పుడు ఇలాంటి కవర్స్ ఇస్తారు. ఇవి చాలా మందంగా ఉంటాయండి. ఇవి మనం ఏదైనా స్టోర్ చేసుకోవడానికి వాడచ్చు. చాలామంది డిమార్ట్లోకి వెళ్ళి సరుకులు అవన్నీ పర్చేస్ చేస్తారు కదా. సో అలాంటప్పుడు కేజీ అని 2 కేజీలు కవర్స్ అని వస్తాయి. ఇవి ఏంటంటే మల్టీపర్పస్గా యూజ్ చేయొచ్చు. లేదన్నా మనం వేస్ట్ వేయడానికి, లేకపోతే ఫ్రిడ్జ్లో మనం కూరగాయలు సర్దడానికి, లేకపోతే మనం బయటికి సడన్గా వెళ్ళినప్పుడు ఏదైనా తీసుకెళ్ళాలన్నా క్యారీ చేయడానికి ఇవి చాలా మందంగా ఉంటాయి, త్వరగా చిరిగిపోవు. సో అలాంటప్పుడు మనము ఇలాగ ఎక్కువ కూరగాయలు ఎప్పుడైనా ఇంట్లో తీసుకొచ్చినప్పుడు ఇలా ఆర్గనైజ్ చేసుకోవడానికి వీటిని వాడచ్చండి. సో మనకి ఏంటంటే రూపాయి తక్కువ ఖర్చులో కూడా మనం ఇలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనే వీడియో గురించి నేను చెప్తున్నాను అనమాట. సో మీరు ఎప్పుడైనా సరే ఏదైనా పని చేసేటప్పుడు ఈ వీడియో చూసినట్లయితే కనుక మీకు ఆల్రెడీ తెలిసినా తెలియకపోయినా ఈ టిప్ అనేది మైండ్లోకి వచ్చింది కదా అనేసి చెప్తున్నాను. సో ఇవి వచ్చి మనకి క్లాత్ క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదా, అందులో ఏంటి చాలామంది ఏంటంటే మనకి ఆకుకూర అనగానే దానికోసం స్టోరేజ్ కోసం వేరే కవర్స్ తీసుకోవడము, లేకపోతే దాన్ని ఏదైనా పేపర్స్లో రౌండప్ చేసి పెట్టడం అలాంటివి చేస్తారు. కాకపోతే ఇలాగ మనం కనుక క్యారీ బ్యాగ్స్లో అంటే క్లాత్ బ్యాగ్స్లో పెట్టామంటే వాటికి ఉన్న తేమ అనేది ఆరిపోయిద్దండి. సో మనకి ఏంటంటే కొంచెం ఫ్రెష్గా ఉంటాయి. మరీ 10-15 రోజులు ఉండవు కానీ ఒక మనం తీసుకొచ్చిన 2-3 రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఎందుకంటే వాటర్ అనేది లోపల అబ్జర్వ్ చేసేసిద్ది కాబట్టి సో మనకి ఫ్రెష్గా ఉంటాయి, మనం ఈజీగా వాడుకోవచ్చు అనమాట. ఇవన్నీ మనకి యూజ్ అయ్యే టిప్స్ అండి. సో ఎక్కడ మిస్ అవ్వద్దు. సో ఇక్కడ దాకా చూసారంటే మీకు నచ్చింది కదా, నచ్చితే కనుక లైక్ చేయండి వీడియో. అండ్ నెక్స్ట్ వచ్చిన టిప్ వచ్చి మనకి దొండకాయలు ఈ కాలంలో ఏంటంటే ఉత్తినే మగ్గిపోతుంటాయి, తెచ్చిన రెండో రోజుకే పండిపోతుంటాయి కదా. పండిపోయినాయి కదా అని కేజీ దొండకాయలు పడేస్తామా? పడేయలేము. సో అలాంటప్పుడు ఈ టిప్ అనేది యూజ్ చేయండి. మనం కోసాక ఒక 15 నిమిషాల ముందు నీళ్ళల్లో కొద్దిగా ఉప్పేసి పక్కన పెట్టేయండి. మనం ఈ లోపు మిగతా పని అంతా చేసుకొని కూర తాలింపు వేసేటప్పుడు ఆ మొత్తము మనం ఏదైతే ఉప్పు నీళ్ళలో వేసేసామో దొండకాయ ముక్కల్ని అవి గట్టిగా పిండేసి మనం కర్రీ చేసామంటే కర్రీ అనేది మనకి చాలా టేస్టీగా క్రిస్పీగా వచ్చింది. అలాగే చేదు అనేది రాదనమాట. మనం ఏంటంటే మరీ పండిపోయినవి కాదు, ఓ మాదిరిగా పండిపోయిన దొండకాయలు ఇలా కోసి మనం ఇలా వేయచ్చు. మీకు చూపిస్తున్నాను కదా, ఒక మాదిరిగా పండిపోయిన దొండకాయలు అయితే పర్లేదనమాట. మరి ఎర్రగా పండిపోయిన దొండకాయలు అయితే మీరు కూరలు వేసారంటే కూర అంతా పేస్ట్ అయితే తర్వాత మీ ఇంట్లో వాళ్ళు తిట్టారంటే నన్ను తిట్టుకుంటారు కదా, అందుకని మీకు ముందుగా చెప్తున్నా. సో ఈసారి ఇలా చేయండి. మీరు ఒకవేళ కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ ఇప్పుడిప్పుడే వంటలు నేర్చుకుంటున్న ఏదైనా సరే, అంటే సడన్గా మనకు అన్నీ తెలుసండి ఏం లేదు కదా, తెలియని టిప్స్ కూడా ఉంటాయి కదా, అందుకని మీకు చెప్తున్నాను. సో మీకు తెలిస్తే కనుక ఎవరికైనా తెలియని వాళ్ళకైతే ఫార్వర్డ్ చేయండి వీడియో, వాళ్ళకి యూజ్ అయ్యింది కదా. సో గట్టిగా పిండేసి వేసారనుకోండి, మనకేంటంటే ఆ లోపల ఉన్న అంటే దొండకాయ పండిపోతే కనుక ఒక రకమైన కసలా ఉంటుంది, అంటే చేదు చిరు చేదు లాంటిది ఉంటుంది. సో అది రాదనమాట. కూర కూడా చాలా అద్భుతంగా వస్తుంది, మీ ఇంట్లో వాళ్ళు కూడా మెచ్చుకుంటారు, మీకు వేస్టేజ్ అనేది తక్కువ అయింది. ఇవన్నీ నాకు ఒకవేళ పెళ్ళైన కొత్తలో తెలుసుంటే నేను ఇంకా బాగా చేసేదాన్నేమో. మనకి ఏదైనా సమయం కొద్దీ మనకి తెలుస్తుంటాయి అనమాట. సో ఆదివారం వచ్చిందంటే మొక్క లేకుండా ముద్ద దిగిద్దా, అస్సలు దిగదు మనకి. అలాంటప్పుడు మనం ఏదైనా చికెన్ తీసుకొచ్చినప్పుడు ఒక్కొక్కసారి చికెన్ అయినా మటన్ అయినా కొంచెం ముదురుగా ఉంటుంది అనమాట. సో అది వండేటప్పుడు చాలా టైం పట్టింది. అప్పుడు ఒక చిన్న బక్క ముక్క వేసారంటే మనకి ఈజీగా మనకి అది ఉడికిపోయిద్ది కూర అనేది. నెక్స్ట్ సాక్స్ రండి, పిల్లల సాక్స్ అనేది చాలా కష్టము, ఎందుకంటే అంత వాళ్ళు నల్లగా చేస్తారు, అదేదో నల్ల పెయింట్ వేసినట్టు. అలాంటప్పుడు కొంచెం వేడి నీళ్ళు, కొంచెం బేకింగ్ సోడా, కొంచెం ఏదైనా డిటర్జెంట్ లిక్విడ్ అలాంటివి వేసి ఒక పావు గంట పక్కన పెట్టి తర్వాత వాష్ చేశారంటే తెల్లగా అయిపోతాయి అన్నమాట సాక్స్. సో తర్వాత ఏంటంటే చాలామంది వంట చేసేటప్పుడు తాలింపు మీద పడిద్ది, అవన్నీ చాలా భయం అనమాట. అదే కాక ఏదైనా చట్నీకి పచ్చిమిరపకాయలు వేపాలంటే చాలా గెంతులు వేస్తాము. సో అలాంటప్పుడు మనం ఏదైనా పూరీలు తీసే జాలి ఉంటుంది కదా, దాన్ని రివర్స్ చేసి పెట్టారంటే అది తుల్లకుండా మన మీదగా తుల్లకుండా పక్కన ఉండిద్ది అనమాట. సో మనం ఏంటంటే మన మీద కూడా కాలదు. మనం ఏదైనా హడావిడిలో వంట పప్పు చేసేయాలంటే అది విజిల్ రావాలి, అది చల్లారాలి అని చూడకుండా వెంటనే విజిల్ అలా తీయకుండా మామూలు దాని మీద ఒక 2 గ్లాసులు నీళ్ళు పోసామనుకోండి, సింక్లో పెట్టేసి ట్యాప్ తిప్పేసారనుకోండి 2 నిమిషాలు. సో దాంట్లో ఆవిరంతా వెళ్ళిపోతే మీరు వెంటనే ఓపెన్ చేసుకోవచ్చు కుక్కరు. సో దానివల్ల మీకు ఏ భయం ఉండదన్నమాట. చట్నీ చేసేటప్పుడు చాలామంది ఏంటంటే వెల్లుల్లిపాయ ఒకటే వేస్తారండి. ఈసారి ఒకవేళ వెల్లుల్లిపాయ లేకపోయినా మనం ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అది వేయండి. అది కూడా పసుపు వేయండి, ఈ నార్మల్ది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. చట్నీ అనేది చాలా టేస్టీగా వచ్చింది. మనకి బయట హోటల్లో చట్నీస్ ఉంటాయి కదా, సో ఆ టేస్ట్ అనేది వచ్చింది. సో ఎప్పుడైనా మనకి ఇంట్లో కొత్తగా ఏదైనా మురిపించాలి, ఏదైనా టేస్ట్ అంటే ఇలా ట్రై చేయండి. చాలామంది ఏంటంటే ఆ ఆఖరి అరగంటలో, ఆ ఆఖరి గంటలో మనం పప్పు నానబెడుతుంటాం ఎప్పుడైనా మర్చిపోయినప్పుడు. అవి ఏంటంటే త్వరగా నానలేదనుకోండి మనకి వదువు సరిగ్గా రాదు. అలాంటప్పుడు ఈ టిప్ ఫాలో అవ్వండి. మీరు ఎప్పుడైనా సరే ఒక గంట 2 గంటల ముందు పప్పు నానబెడితే కనుక అవి ఉత్తి నీళ్ళలో కాకుండా గోరువెచ్చని నీళ్ళలో నానబెట్టండి. మనకు ఒక గంటన్నర కల్లా మనకి అవన్నీ ఏంటంటే బాగా నానిపోతే తర్వాత మనకి రుబ్బు కూడా ఎక్కువ ఒదుగు వచ్చింది అనమాట. సో ఇబ్బంది పడవసరం లేదు. పొద్దున్నే నానబెట్టకపోయినా ఇలా సాయంత్రం పూట ఒక అరగంట ముందు వేడి నీళ్ళు నానబెట్టారంటే పర్లేదు, మనకి బాగా వచ్చింది. సరే, తర్వాత వెన్న తీయడము, నెయ్యి కాయడం అంటే చాలామందికి ఇష్టము. సో వెన్న తీసేటప్పుడు, నెయ్యి కాసేటప్పుడు చాలామంది ఏంటంటే తమలపాకు, లవంగాలు అలాంటివి వేస్తారు. సో అవి ఏవి అందుబాటులో లేకపోతే ఒక తులసాకు తీసుకొచ్చి వేయండి, అసలు పాడవదు, నెయ్యి ఫ్రెష్గా అలాగే ఉండిద్ది ఎన్ని రోజులైనా, మంచి స్మెల్ కూడా వచ్చింది. నెక్స్ట్ వచ్చి మనకి ఏదైనా పట్టు చీరలు కానీ, పెళ్లి పట్టు చీరలు కానీ, ఇంట్లో ఏదైనా పట్టు చీరలు మనం బీరువాలో మడత పెట్టేసి ఎప్పుడో అమావాస్యకి పున్నమికి కట్టే టైంలో అయితే పాడైపోయి ఏదైనా వాసన వచ్చింది అనే ఆలోచన ఉంటే కనుక ఒక టిష్యూలో ఒక మిరియాలు వేసి కొంచెము దాన్ని ఫోల్డ్ చేసేసి మనం పట్టు చీర లోపల పెట్టేసి బీరువాలో పెట్టేసామంటే అవి పాడవు అనమాట. ఇందులో మీకు ఏ టిప్స్ తెలుసో నాకు కామెంట్ చేయండి. తెలియని వాళ్ళకైతే వీడియోస్ షేర్ చేయండి, ఉపయోగపడేది కదా. సో మీరు ఇక్కడ దాకా చూసారంటే వీడియో ఎక్కడ నచ్చి ఉంటే కనుక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.